నా ప్రభు బిడ్డలారా, లోకంలో ఎలాంటి అప్ అండ్ డౌన్స్, ఎలాంటి ఫ్లక్చువేషన్స్ ఎదురైనా నీ మీద దేవుని కొన్న ప్రణాళిక ఏంటో తెలుసా? అన్ని కాలాలలో వర్ధిల్లేవాడిగా దేవుడు నిన్ను నిలవబెడతాడు. అయ్యో సాఫ్ట్వేర్ రంగం డమాలైపోతుందట. సాఫ్ట్వేర్ రంగం డమాలైపోద్ది, నీ దేవుడు డమాలు గాడుగా, నీ దేవుడు డమాలు గాడుగా. అయ్యో ఇండస్ట్రీ సెక్టార్ అంతా పడిపోతుందట, రేపు భవిష్యత్తు ఎట్లాగో. ఈ మధ్య ఎలన్ మస్క్ అన్నాడు, భవిష్యత్తులో ఇక ఉద్యోగాలే ఉండవు, ఉద్యోగాలన్నీ రోబోలే చేస్తాయి అంట. ఒక ఆయన వచ్చి అంటాడు, అన్న మన పరిస్థితి ఏంటి? కరువు కాలంలో కూడా పోషించడానికి దేవుడు శక్తి కలిగిన వాడు. రోబో కాలంలో ఉద్యోగాలు లేకపోవచ్చు, రోబో కాలంలో దేవుడు ఉంటాడా ఉండడా? మనిషికి ఆ జ్ఞానం ఇచ్చింది ఆయన కదా. ఈ దేవుడు అన్ని కాలాలకు చాలిన దేవుడు, అన్ని పరిస్థితులకు చాలిన దేవుడు. నీ చుట్టూత ప్రభుత్వం ద్వారా, ప్రజల ద్వారా అల్లకొల్లాల వాతావరణం కలిగిన కరువు కలిగిన స్థలాలలో కూడా నిన్నంతకంతకు వర్ధిల్ల చేయ శక్తి కలిగిన దేవుడి దేవుడు.